శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి. ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి జాతకం కలదు. అనుకున్న కార్యాలు సకాలంలోనే పరిపూర్తి చేస్తుంటారు. పెద్దల యొక్క మన్ననలను పొందడం, అలాగే కీర్తి ప్రతిష్టలు అనేటువంటి రావడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల వారికి అనేక రకాలైనటువంటి నూతన అవకాశాలు కూడాను సిద్ధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.